బీఆర్ఎస్ మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావుకు బిగ్ షాక్ తగిలింది. మధుకాన్ ప్రాజెక్టులపై ఈడీ ఛార్జ్ షీట్ను పరిగణలోకి తీసుకుంది కోర్టు.
మనీ లాండరింగ్ కేసులో బీఆర్ఎస్ మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావుకు చెందిన మధుకాన్ ప్రాజెక్ట్స్ పై ఈడీ ఛార్జ్షీట్ను పరిగణలోకి తీసుకుంది తెలంగాణ హైకోర్టు. రాంచీ జంషెడ్పూర్ మధ్య నాలుగు లేన్ల హైవే నిర్మాణం కోసం గతంలో మధుకాన్ కంపెనీ బ్యాంకు నుంచి వెయ్యి ముప్పై కోట్ల రూపాయలను అప్పుగా తీసుకుంది. పూర్తి రుణాన్ని పొందినప్పటికీ ప్రాజెక్ట్ పనులు మాత్రం మధుకాన్ గ్రూప్ పూర్తి చేయలేకపోయింది. రాంచీ ఎక్స్ప్రెస్ లిమిటెడ్ తో కలిసి మధుకాన్ ప్రాజెక్ట్స్ నాలుగు లైన్ల హైవే నిర్మాణం చేపట్టింది. దీంతో జార్ఖండ్ హైకోర్టు ఆదేశాలతో రాంచీ ఎక్స్ప్రెస్ లిమిటెడ్ దాని డైరెక్టర్లపై సీబీఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. సీబీఐ నమోదు చేసిన కేసు ఆధారంగా ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. ఈ క్రమంలో మధుకాన్ కంపెనీలపై సోదాలు నిర్వహించిన ఈడీ ముప్పై నాలుగు లక్షల రూపాయల నగదుతో పాటు నూట ఐదు ప్రాపర్టీస్ అటాచ్ చేసింది. అలాగే అప్పుగా తీసుకున్న వెయ్యి ముప్పై కోట్ల రూపాయల నిధులను ఇతర సెల్ కంపెనీలకు మళ్లించినట్టు గుర్తించింది. వాటిలో మూడు వందల అరవై ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలను ఇతర షెల్ కంపెనీలకు దారి మళ్లించినట్లు ఈడీ స్పష్టం చేసింది. మొత్తంగా మధుకాన్ ప్రాజెక్ట్స్ పై ఈడీ ఛార్జ్షీట్ ను కోర్టు పరిగణలోకి తీసుకోవడం హాట్ టాపిక్ గా మారింది. కోర్టు ఎలాంటి తీర్పునిస్తుందన్న దానిపై ఉత్కంఠ నెలకొంది.